హరే కృష్ణ. ప్రస్తుతం నేను వచ్చేసి హంపీలో ఉన్నాను. హంపీకి వచ్చి ఈ ప్లేస్కి రాకుంటే అసలు హంపీ ట్రిప్ టోటల్గా కంప్లీట్ అవ్వదు. ఆ ప్లేసే అంజనాద్రి. ఇక్కడ వచ్చేసి ఆంజనేయుడు జన్మించడం జరిగింది. ఆంజనేయుడు పుట్టిన 2 గంటలకే సూర్యుని తినడానికి ఆకాశానికి ఎగురుతాడు. సో మీరు అర్థం చేసుకోవచ్చు ఆంజనేయుడు అంటే ఎంత పవర్ఫుల్ వ్యక్తి. సో మీరు హంపీకి వస్తే మాత్రం ఖచ్చితంగా అంజనాద్రిని అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. నా వెనకాల కనిపిస్తుంది కదా టెంపుల్, చూడొచ్చు మీరు. విజిట్ చేయడానికి వచ్చినప్పుడు మనం లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తూ ఉంటే మనకు అక్కడ రామసేతు కూడా కనిపిస్తుంది. రామసేతు అంటే రాముడు లంకకి పోయేటప్పుడు ఒక వారధిగా చేస్తాడు కదా, ఆ ఒక స్టోన్ తెచ్చి వాళ్ళు ఒక గ్లాస్ బాక్స్లో స్టోర్ చేసి వాటర్లో మనకు చూపించడానికి డిస్ప్లేలో పెట్టారు. సో మీరు దాన్ని కూడా దర్శనం చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. సో వచ్చినప్పుడు మాత్రం అంజనాద్రిని ఖచ్చితంగా మీరు విజిట్ చేస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. సో అంజనాద్రి టెంపుల్ విజిట్ చేశాక మనకు టెంపుల్ పక్కనే టోటల్ హిల్ వ్యూ పాయింట్ ఉంటుంది. టోటల్గా చూసుకోవచ్చు. దగ్గర దగ్గర హంపీలో ఉన్న టోటల్ హిల్ స్టేషన్స్ అండ్ వచ్చేసి అక్కడ ఉన్న టెంపుల్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ నుంచి కనిపిస్తూ ఉంటాయి. అండ్ ఇక్కడ మంచి ల్యాండ్స్కేప్ కూడా ఉంటుంది. మీరు మంచి ఫొటోస్ కూడా దిగవచ్చు. మోరెవర్ ఫొటోస్ మీరు ఇక్కడ వచ్చేసి లొకేషన్ అయితే మంచిగా ఎంజాయ్ చేస్తారు, because of this is sacred place కాబట్టి. అంజనాద్రి పైనకి వచ్చినప్పుడు టెంపుల్ దర్శనం అయ్యాక టెంపుల్ వెనకాలనే మనకు ఇక్కడ టోటల్గా హిల్ వ్యూ ఉంటుంది. అక్కడ చారియట్ టెంపుల్ అండ్ తర్వాత అక్కడ కొంచెం దూరం చూస్తే విరూపాక్ష టెంపుల్, మనకు అన్నీ ఒకటే చోట కనిపిస్తాయి అన్నమాట. దగ్గర దగ్గర ప్రతి ఒక్క హిల్కి ఒక్కొక్క టెంపుల్ ఉంది ఇక్కడ. అదే స్పెషాలిటీ హంపీలో. That's.